అందరికీ హాయ్ అండి. మేము ద్రాక్షారామం వెళ్తున్నామని చెప్పాను కదండి ముందు వీడియోలోని. అక్కడ ద్రాక్షారామం వచ్చేసాము. ఇంకా అక్కడ టెంపుల్ దగ్గర అండి ఎంట్రన్స్లోని. కానీ ఇంకా కార్తీక మాసం అయిపోవచ్చింది కదా, అందుకే లాస్ట్ వస్తుందని ఇంకా ఇవన్నీ తీసేస్తున్నట్టున్నారు. గాలి కూడా వేస్తుంది కానీ అసలు ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. లాస్ట్ అయినా సరే బయట చూసేసరికి ఇలా ఉన్నా సరే ఇంకా లోపల కూడా చాలా రష్గానే ఉంది. చూడండి ఎంత అస్సలు పళ్ళు కానీ ఖాళీ లేకుండా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా ఎలా ఉందో చూడాలి. కానీ లోపల వెళ్ళిన తర్వాత ఎక్కువగా వాయిస్ చెప్పాలనుకుంటలేదండి, ఎందుకంటే అక్కడ డైరెక్ట్గా మీకు చూపిద్దాం కదా అని, అందుకే మీట్లో కూడా పెట్టలేదు నేను. అక్కడ అలాగే ఉంచేసాను ఒరిజినల్గాను. ఇంక ఇక్కడ కాళ్ళు కడుక్కుందామని టెంపుల్కి వచ్చాం కదా, ఇక్కడ చెరువు ఉంటుంది కదండి, కాళ్ళు కడుక్కోవడానికి వచ్చాం. ఒకసారి మీకు కూడా చూపిద్దామని. బాగుంది కదండి ఆంజనేయ స్వామి వారిది కూడాను. ఇంకా లోపలికి వస్తున్నామండి, టెంపుల్ లోపలికి కాళ్ళు కడుక్కుని లోపలికి వస్తున్నాము. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత చూడాలి, చాలా జనం ఉన్నారు. నేను అనుకున్నాను ఖాళీగా ఉంటుందేమోలే లోపల అనుకున్నాను, ఎందుకంటే బయట చూస్తే కొంచెం పర్వాలేదు అనిపించింది. కానీ లోపల చూస్తే మాత్రం చాలా రష్గా ఉందండి లోపలికి వెళ్ళిన తర్వాత. అంటే ఎలా ఇంకా కార్తీక మాసం టూ డేస్లో త్రీ డేస్లో అయిపోతుంది కదా, త్రీ డేస్లో అయిపోతుంది. ఇంకా లైన్ చూసారా, చాలా జనం ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా లోపల కూడా అలాగే ఉంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. చూసారా అసలు ఖాళీ లేదండి. ఇంకా ఎక్కువగా వాయిస్ ఏం చెప్పలేండి, ఇంకా డైరెక్ట్గా మీరు ఇలా వీడియోలోనే చూస్తారని వాయిస్ చెప్పడం తగ్గిస్తున్నాను. మధ్య మధ్యలో చూపిస్తూ ఉంటాను మీకు. చూసి అసలు ఖాళీ లేదు, పై పైన అలాగే ఉన్నారు, కిందనే అలాగే ఉందండి. ఇది స్పెషల్ దర్శనంలా ఉంది, అసలు ఖాళీ లేదు కూడా. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లోపల చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత వెళ్తా లాస్ట్ వరకు చూడండి. అక్కడ గాడ్ దగ్గర అన్ని తాబేళ్ళు ఉంటాయి కదండి, నక్షత్ర తాబేళ్ళు, అవి కూడా ఉన్నాయి. అవి కూడా తీసాను. అది కూడా చూడండి చాలా బాగున్నాయి కూడా, పెద్ద పెద్ద తాబేల్స్, నక్షత్ర తాబేళ్ళు. నాకు ఇప్పుడు వస్తుంది ఆకలి. జిలేబీ చూడండి, జిలేబీ.
షార్ట్ తీసి
కౌంటర్ దగ్గరకు రావాలి. అన్నదాన వివరాలు ఇచ్చేవారు ఈ కౌంటర్ చెల్లించి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ లోపల టెంపుల్లోనండి దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ బయట మనం అన్ని వెలిగిస్తాం కదండి.
ముత్యాలగుంట వాస్తవ్యులు నాగరాజు గారు ఈ అన్నదాన నిమిత్తం వంద రూపాయలు చదివించి ఉన్నారు.
నేను కూడా మూడు వందల అరవై ఒత్తులు మామూలుగా అన్ని వెలిగించి వెలిగిస్తున్నాను. ఇక్కడ అన్ని నాగేంద్రులు చూసారా, చాలా బాగుంటది. మేము ఎప్పుడు ద్రాక్షారామం ఇక్కడికి వచ్చినా ఇక్కడ కంపల్సరీ వెలిగిస్తాము. అది ఎదురుగుంట శివ ఎదురుగుంట వెలిగిస్తాం. కాకపోతే అక్కడ చాలా మంది ఉన్నారు, ఇంకా అందుకోసం ఈ పక్కన కొద్దిగా ఖాళీగా ఉందని అక్కడ పంతులు గారు కూడా క్షేత్రం గురించి చెప్తూ ఉంటారు కదండి, టెంపుల్ ఎలా ఉంటుందని తెలియని వాళ్ళ కోసమని అది చెప్తున్నారు.
హైదరాబాద్ వాస్తవ్యులు ఈ అన్నదాన నిమిత్తం వంద రూపాయలు సతీష్ గారు చదివించి ఉన్నారు.
సరే నేను ఇక్కడ కూర్చొని ఇంకా దీపాలు అన్ని రెడీ చేసుకుంటున్నాను వెలిగించడం కోసం. కానీ లోపల మాత్రం చాలా అసలు ఖాళీ లేదండి. అటు సైడ్ అయితే ఇంకా వెలిగిస్తున్నారు. కాకపోతే ఇక్కడ నేను కొంచెం ఖాళీగా ఉంది కదని ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని వెలిగిస్తున్నాను అన్నమాట. మాకు ఎప్పుడైతే చక్కగా లక్ష్మి గారు అని మేము టెంపుల్కి వెళ్ళే వాళ్ళమండి. కార్తీక మాసం నెల అంతా చేసేదాన్ని. ఇంకా లక్ష్మి గారు నేను ఇద్దరము వెళ్ళి చక్కగా తెల్లారగట్లే, అదే మాకు అపార్ట్మెంట్ దగ్గర టెంపుల్ ఉంది కదండి, మూడు గుళ్ళు, అక్కడికి వెళ్ళి తెల్లవారుజామున ఎప్పుడైనా ఫోర్ కల్లా అక్కడ ఉండేవాళ్ళం. తిరిగి వచ్చేసరికి సిక్స్ అయ్యేది మాట అండి. అంతసేపు అన్నీ అన్నీ చూసుకొని వచ్చేవాళ్ళం. ఇంక ఈసారి అయితే ఎక్కడికక్కడ దూరం అయిపోయాం కదా, చేయటానికి లేకుండా అయిపోయింది ఎవరికి వాళ్ళం కాబట్టి. ఇంక ఇంకోని ఇక్కడ ఇలా ద్రాక్షారామం వచ్చా ఎప్పుడు వస్తాంలేండి. కాకపోతే ఇంకోని ఇంకా వెలిగించేసాను కూడాను. ఇంకా తన్ని వచ్చి కొంచెం ఒత్తులు వెలిగించుకోమని చెప్తున్నాను నేను, ఆరతి తీసుకోమని. ఇంక ఇలాగ వచ్చిన తెలిసినంత మట్టుకు ఇలా చేశాను. కార్తీక మాసం కూడా ఇంకా లాస్ట్ అయిపోతుంది, లాస్ట్ సోమవారం కూడా అయిపోయింది.
ప్రియవస్తు బ్రాహ్మణ సహాయేన కార్తీక మాసం స్వయం పాకం సమర్పయామి.
ఇంకా ఇక్కడ పంతులు గారు చెప్తున్నారండి శివయ్య కోసం, టెంపుల్ కోసం, వినండి.
సంతోషంగా కలిగిన వారు మీకు కలిగిన
హర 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 మహాదేవ.
ఓ శంకర,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఒత్తులు వెలిగించడం కూడా అయిపోయింది కదండి. ఇంకా లేచి ఇక్కడ పంతులు గారు చెప్పింది కూడా వినేసి నేను మళ్ళీ ఇక్కడ పువ్వులు అవి ఉండిపోయినాయండి. చలివిడి ప్రసాదం ప్రసాదం అవి ఉండిపోతే ఇంకా అక్కడ నాగేంద్ర దగ్గర పెట్టేస్తున్నాను. మళ్ళీ అన్నీ ఇంటికి పట్టుకు వెళ్ళడం వద్దా, అదే ఇంటికి తీసుకురాకూడదు కదా. ఇంకా పువ్వులు కూడా ఉన్నాయి, ఇంకా అక్కడ అన్ని పెట్టేసాను. కాకపోతే మారేడు దళాలు పట్టుకెళ్ళాను కదా, మర్చిపోని కవర్ల కింద ఉండిపోయినాయండి. ఇంకా సరే అనుకోని, కానీ ఇక్కడ చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ చేస్తాను చెప్పాను కదండి. తాబేళ్ళు ఉంటాయండి, చూపిస్తానని. ఇవి కొన్ని నక్షత్ర తాబేళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి చూసారా, భలే ఉన్నాయి.
వేసిన ఇలాగా
ఇంకా అవి అరటిపండు తింటది కదా అని వేసాను, నేనే వేసాను అరటిపండు.
లేదు, పక్కన పడ్డది అది.
ఎదరికని వేస్తే అది వచ్చి దాని సైడ్ పడ్డది, అయినా పర్వాలేదు లేండి తినేస్తుంది. ఇంకా ఎదురుకుంటూ చూసారా ఒక తాబేలు వస్తుంది, భలే నడుస్తుంది అండి, చాలా బాగుంది కదా, చక్కని మద. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే వీడియో తీయటానికి అవ్వలేదు. ఇంక మేము అక్కడ నుంచి బయటకు వచ్చేసాం. ఇంకా బయటకంటే ఇంకా రిటర్న్ అవుతున్నాము. సరే అసలు ఖాళీ లేదు, రిటర్న్ అవున అప్పటికి చాలా టైం అయిపోయింది, చీకటి పడిపోయింది. మేము మధ్యాహ్నం రెండు గంటల బయలుదేరాం. కాకపోతే వచ్చేసే బయలుదేరి బయటకు వచ్చేసరికి అన్ని చేసుకుని తీసుకుని వచ్చేసరికి ఇంకా చాలా టైం అయిపోయింది, చీకటి పడిపోతుంది అండి. ఇంకా తను స్పీడ్గా తీసుకువెళ్తున్నారు. అక్కడ నేను మొక్కలు తీసుకుందాం అనుకున్నానండి, కాకపోతే ఇంకా తీసుకోవడానికి అవ్వలేదు. ముందు వెళ్ళినప్పుడు ఉన్నాయి, సర్లే రిటర్న్ వచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ కనిపించలేదు. అంటే అయిపోయినట్టున్నా, వెళ్ళిపోయినట్టున్నారు. సరే అని ఇంకా అలాగా బయలుదేరి వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూసారు ఇదంతా టెంపుల్ దగ్గరే అండి, కారు అసలు ఖాళీ లేదు. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి బాబావారు చూసారా చాలా బాగా కనిపిస్తున్నారండి. ఇంకా ఎదరికి వచ్చిన తర్వాత పెద్ద బాబావారు ఉన్నారు నిలబడి. ఇంకా బాబావారిని అలా చూస్తున్నాను, సరే మేము కూడా చూపిద్దాం కదా అని. ఇంకా చాలా బాగుంది కదండి బాబావారు. రేపూర్లోనైతే కూర్చొని ఉంటారు, ఇక్కడైతే నిలబడి ఉన్నారు. ఇంకా పక్కన పంచముఖ బాబావారు ఉన్నారు కూడా. ఇంకా ఎందుకంటే బాబావారు ఇలాగ ఎక్కడి నుంచో నిలబడి చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది చూసారా. నాకైతే ఆయన బాబావారిని అదేంటి ఆ రోజు ఎక్కడ చూసి బాబావారే కనిపించారు నాకు టెంపుల్లో లోపల. ఇక్కడ నుంచి చూసారా చేలల్లోని అవన్నీ వేస్తారు కదా బయట ఇవి ఎండిపోయి, కానీ అక్కడ పచ్చగా కనిపించలేదు.
అందుకే పొడిగా ఉన్నట్టుంది.
ఇక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత స్వీటీ చూసారా ఎలా చూస్తుందో. వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇంకా స్వీటీకి కూడాను ఏదైనా పెట్టాలండి, అది చూస్తుంది. సరే అని పూరి పెడుతున్నానండి. అప్పుడే దాన్ని టిఫిన్ పెట్టేసరికి నేను టిఫిన్ చేశాను, ఇంకా దానికి కూడా పెట్టేద్దాం, నైన్ అవుతుందిలేండి. దానికి నేను టిఫిన్ చేసి దానికి టిఫిన్ పెట్టేసరికి, ఎందుకంటే అంగంటే టిఫిన్ దానికి టిఫినే, ఏది పెట్టినా తింటది కదండి, ఇబ్బంది ఉండదు. ఇంకా టిఫిన్ నెమ్మదిగా అందులో కూర ఎక్కువ ఉండాలండి దానికి.
చాలా ఇష్టం కూడాను. పూరి కూర అయితే ఇష్టంగా తింటుంది. ఇంకా దానికి టిఫిన్ పెట్టేసి, అప్పుడు దాని టిఫిన్ పెట్టేస్తే ఇంకా గొడవ ఉండదండి. ఇంకా దాని పని అది, దాని పని ఏముందండి, వాకింగ్కి ఒకసారి వెళ్ళి వచ్చేస్తుంది. ఇంకా తర్వాత పడుకుంటుంది కూడాను.
ఫోన్ కట్ చేసింది ఆశ్రిత.
ఎలా చూస్తుంది చూసారా? బొట్టు లేకపోతే దాని ఫేస్ అసలు చూడలేమండి. బొట్టు ఉంటేనే బాగుంటుంది. స్నానం చేపించి పెట్టాను, కాకపోతే అది ఊడిపోయినట్టుంది. కొంచెం గమ్ము ఉండదు కదండి, లేకపోతే అది కాలుతో ఇలాగ అనుకున్నా ఊడిపోయిందో తెలియదు. కానీ మొత్తానికైతే రెండు స్టిక్కర్లు పెడతా, రెండు తీసేసింది. మళ్ళీ పెట్టాలండి, పెడతాను. లేకపోతే నేను అస్సలు చూడలేము దాని ఫేస్ని. ఇంకా అలాగే పూరి పెట్టేస్తే ముక్కల కింద కట్ చేసి తింటాను. అసలు పాలు వేసి పెడదాం అనుకున్నాను, కాకపోతే మార్నింగ్ ఎలాగ తిన్నది కదా, ఇంక ఈవినింగ్ అయినా కొంచెం కూర వేసి పెడదామని పూరిని ఇలాగ కూర వేసి పెట్టేస్తున్నాను, తినేస్తున్నాను. అక్కడ ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.